హలో అండి, ఈరోజు వచ్చేసి నేను క్యారెట్తో హల్వా అయితే చేస్తున్నానండి. మనకు క్యారెట్ తురుము, అలాగే డ్రై ఫ్రూట్స్, అలాగే పాలు, అలాగే చక్కెర, నెయ్యి, ఈ మొత్తం ఉంటే మనము క్యారెట్ హల్వా అయితే చేసుకోవచ్చండి. ఓకేనా? ఇంకా చేసే ప్రాసెస్ అయితే చూసేద్దామా? చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి ఇంట్లో చేసిన నెయ్యి అండి. ఫ్రెష్గా ఇంట్లో వెన్న తీసి చేసిన నెయ్యి అండి.
ఇంకా మనం జీడిపప్పు, బాదం, అలాగే కిస్మిస్ అండి, ఇవి మూడు కలిపి నేను ఫ్రై చేసి వేయించుతున్నానండి. అందుకోసం నెయ్యి అయితే వేసుకుంటున్నాను చూడండి. నెయ్యి వేసుకుని ఇంకా నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఇంకా జీడిపప్పు, బాదం, పిస్తా, పిస్తా కాదండి అదే క్రిస్ కిస్మిస్ అంటారు కదా, అవి వేసి బాగా కలుపుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా కలుపుతూనే ఉండి మనం వేయించుకోవాలండి. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా పక్కకు అయితే తీసేస్తున్నానండి. చూడండి, ఇలా పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా కాస్త ఆయిల్ వేసుకొని, నెయ్యి వేసుకొని, ఆయిల్ ఆయిల్ కాదండి నెయ్యి వేసుకొని, ఇంకా ఆ తర్వాత క్యారెట్ తురుము మొత్తం అయితే వేసుకున్నానండి. వేసుకొని బాగా కలుపుకు కలుపుకోవాలి చూడండి. కాసేపు ఇలా మొత్తం నెయ్యి మొత్తం ఈ క్యారెట్ తురుము పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వండి. ఇలా కాసేపు మగ్గిన తర్వాత మూత తీసేసి బాగా మళ్ళీ కలుపుకోవాలండి. కలుపుకొని కాస్త ప కొన్ని పాలు అయితే వేస్తున్నాను చూడండి. కాల్ కా కా కాగబెట్టి చల్లార్చిన పాలండి. పాలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇంకా మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలండి. క్యారెట్ తురుము పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఉడకనియాలండి. చిన్న మంట పెట్టుకొని ఉడకనియాలండి. ఆ తర్వాత బాగా ఉడికిన తర్వాత చూడండి ఈ విధంగా ఎలా మెత్తపడిపోయిందో. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చక్కెర వేసుకుందామండి. ఇంకా ఇక్కడ నేనైతే చక్కెర అయితే వేస్తున్నాను చూడండి. చక్కెర వేసుకొని బాగా కలుపుకోవాలండి.
కొంతమంది తాలింపు ఇష్టపడ పడరు, కొంతమంది క్యారెట్ ఇష్ట ఇష్టపడరండి. కానీ కొంతమందికి స్వీట్ అంటే చాలా ఇష్టం కదా. అలాంటి వాళ్ళకు ఈ విధంగా క్యారెట్ హల్వా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. అదిగాక మనకు క్యారెట్ అనేది చాలా మంచిదండి రక్తానికి, అలాగే ప్రతి ఒక్కదానికి మనకు క్యారెట్ అయితే చాలా మంచిదండి. ఇంకా చక్కెర వేసుకున్న తర్వాత బాగా ఉడకనిచ్చి ఇంకా ఈ క్యారెట్ హల్వా అనేది మనకు ఎర్రగా కనిపిస్తుందండి. బాగా ఉడికి ఉడికి మనకు కలర్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా అలా అయిన తర్వాత ఇంకా మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదము, అలాగే కిస్మిస్ మొత్తం వేసేసి ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు కమ్మనైన క్యారెట్ హల్వా రెడీ అండి. Yummy yummy carrot halwa ready. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.